అధ్యక్ష మీరే ఆలోచించండి అధ్యక్ష మీరే ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాను ప్రజలందరూ కూడా దీన్ని చూస్తూ ఉన్నాను ప్రజలందరూ కూడా ఆలోచన చేయమని కొడతా ఉన్నా ఏ ప్రభుత్వం అయినా కూడా ఏ ప్రభుత్వం అయినా కూడా ఐదు సంవత్సరాలలో ఐదు సంవత్సరాలు పాలన చేసి ఐదు సంవత్సరాలలో ప్రజలకు చెడు చేసిందని కానీ మంచి చేయలేదని కానీ మేనిఫెస్టోలో ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయలేదని కానీ ప్రతిపక్షం నమ్మితే ప్రతిపక్షం నమ్మితే నిజంగా నమ్మితే అలాంటి పరిస్థితుల్లో అధికార పార్టీని ఎదుర్కోవడానికి ప్రతిపక్షాలన్నీ ఏకం కావాల్సిన అవసరం ఏముంది అధ్యక్ష ఏకం కావాల్సిన అవసరం ఏముంది అధ్యక్ష ఎట్టాకు గాలికి ఎగిరిపోతారు ఏకం కావాల్సిన అవసరం ఏముంది అధ్యక్ష ఇంతే కదా అధ్యక్ష జాతీయ పార్టీతో కూడా ప్రత్యక్షంగా ఒకరితోను పరోక్షంగా మరొకటితోనూ జాతీయ పార్టీలతో కూడా అధ్యక్ష అవగాహన కుదుర్చుకొని అవగాహన కుదుర్చుకొని కుట్రలతో పరువు దక్కించుకోవాల్సిన పరిస్థితిలో ఈరోజు మన ప్రతిపక్షం ఉందంటే దాని ఏమిటి అధ్యక్ష అధ్యక్ష ఏమని అడుగుతా ఉన్నా ఇంతమందిని ఏకం చేసి ఇన్ని కుట్రలు బన్నీ ఇన్ని ఈనాడు ఆంధ్రజ్యోతి టీవీ ఫైవ్ ఇంతమంది ఇన్ని పార్టీలు ఇన్ని కుట్రలు ఇన్ని కుతంత్రాలు ఇన్ని పార్టీ ఇన్ని పొత్తులు ఆ పక్క చూస్తే ఆలోచన చేయమని అడుగుతాను అధ్యక్ష అధ్యక్ష ప్రతిపక్షం బలపడలేదు అధ్యక్ష అభివృద్ధి చేసిన అధికార పార్టీకి లేదు అధ్యక్ష దీని అర్థం ఇదే అధ్యక్ష దీని అర్థం ఇదే అందుకనే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి అధ్యక్ష ప్రజల్లో వారు లేరు కాబట్టి ప్రతిపక్షం కుట్రలను పొత్తులను ఆశ్రయించింది అధ్యక్ష పొత్తులతో పాటు అబద్ధాలని మోసాలని కూడా నిజంగా ఆశ్రయించడం అన్నిటికన్నా దారుణం అధ్యక్ష అధ్యక్ష అందుకనే ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు కొత్త కొత్త వాగ్దానాలతో కొత్త కొత్త గారడీలు చేస్తూ ఉన్నాడు అసలు ఎక్కడా లేని కొత్త కొత్త వాగ్దానాలు అధ్యక్ష ఈ వాగ్దానాల గురించి మాట్లాడే ముందు అధ్యక్ష ఒక్క విషయం ప్రతి ఇంట్లో ప్రతి పేద కుటుంబం ప్రతి ఒక్క కుటుంబం కూడా ఆలోచన చేయమని చెప్పి కొడతా ఉన్నాం దీని గురించి ఈ వాగ్దానాలు గురించి చంద్రబాబు చేసిన వాగ్దానాల గురించి మాట్లాడే